అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనం టీవీలో మనం అనేక అంటే ఇండియాలో జరిగినటువంటి అనేక సంఘటనలపైన మనం చర్చాగోష్ఠులు పెట్టినాం, అనలిస్టులతో మాట్లాడించడం జరిగింది. ముఖ్యంగా మన తరపు నుంచి, మనం టీవీ తరపు నుంచి ఆ అవేర్నెస్ని కల్పించడం జరిగింది అనేక సంఘటనలపైన. కానీ కొన్ని కొన్ని ఇన్సిడెంట్ల పైన, కొన్ని కొన్ని సంఘటనల పైన మనం ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తే దారికి వస్తారు, లేదంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే వాళ్ళలో మార్పు తీసుకురాగలుగుతాం అనే దానికి ఒక సొల్యూషన్ దొరకట్లేదు. అలాంటి ఒక సంఘటన గురించి ఇప్పటికే మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది ఈ యొక్క ఇన్సిడెంట్. ఉత్తరాఖండ్లో చోటు చేసుకున్నటువంటి ఈ దారుణమైన అమానుష సంఘటన అందరినీ కలవరపాటుకు గురిచేస్తుంది. ఒక తల్లి తన పదమూడేళ్ల కూతురుని తను రిలేషన్లో ఉన్న ఒక వ్యక్తితో లైంగిక దాడి జరిపించినటువంటి తీరు అందరినీ కలవరపాటుకు గురి చేస్తూ ఉంది. ఆ తల్లి ఇప్పుడు భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి ఒక బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మహిళా మోర్చా అధ్యక్షురాలు కావటం ఇంకా చర్చనీయాంశమవుతుంది. ఇక్కడ పార్టీని తప్పుపట్టే పని లేదు. వ్యక్తిగతంగా ఆ మహిళ బుద్ధి ఎలాంటిది, తన వ్యక్తిత్వం ఎలాంటిదో నిరూపితమయ్యే ఈ సంఘటన నిజంగా చిన్న పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఎలా కేర్ తీసుకుంటారో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక తల్లే తన పదమూడేళ్ల మైనర్ బాలిక, ఆ బాలికని తాను ఏదైతే లివిన్లో ఉంటుందో ఆ వ్యక్తి, ఈ సుమిత్ పట్వాల్ అనే వ్యక్తికి లైంగికంగా వాడుకో అంటూ తనే పంపించి, ఆ సుమిత్ పట్వాల్ అనే వ్యక్తి తన ఫ్రెండ్స్తో కూడా లైంగికంగా దాడి చేసి ఈ విషయం ఎక్కడైనా చెప్తే చంపేస్తామంటూ బెదిరింపులకు దిగినటువంటి ఈ దారుణ ఘటన గురించి మనం ఖచ్చితంగా మాట్లాడాలి. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అమానుష ఘటన, సొంత తల్లే పదమూడేళ్ల బాలికని తన లవర్తో లైంగికంగా దాడి చేపించింది. ఆ వ్యక్తే కాకుండా తన ఫ్రెండ్స్ గ్యాంగ్ కూడా ఆ అమ్మాయి పైన లైంగికంగా దాడి చేసి అత్యంత కిరాతకంగా బెదిరింపులకు పాల్పడినటువంటి ఘటన గురించి ఏం చెప్తారన్న?
భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మహిళకి చాలా విలువ ఉంది, చాలా ప్రాధాన్యత ఉంది.
అవును,
మహిళల కోసం ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. మహిళ మగోళ్ళకు ఉండవు అట్ట, పురుషులకు ఉండవు, కేవలం మహిళలకే ఉంటాయి. ఎందుకుంటే అంటే తరతరాలుగా వివక్షకు గురి చేయబడ్డారు అనే కారణం చేత. గతంలో మన జర్నలిజంలోకి వచ్చిన కొత్తలో గృహహింస కేసులు, మహిళల మీద లైంగిక వేధింపుల కేసులు, మహిళల మీద అత్యాచారాల కేసులు విపరీతంగా చూస్తుండేవాళ్ళు. ఇప్పుడు మహిళలకి ఏదో న్యాయం జరగాలి, మహిళల్ని వేధిస్తున్నారు, పురుషాధిక సమాజం, ఇలాంటివన్నీ చర్చిస్తుండేవాళ్ళు. కానీ పరిస్థితులు మారింది, కాలం మారింది. అంటే మేము ఏమాత్రం తక్కువ ఆ నేరంలో కూడా మహిళల పాత్ర పెంచుకోవడం, అందరూ కాదు కొంతమంది, ఇప్పుడు మొన్న హైదరాబాద్ ఒక దారుణమైన సంఘటన. తన బ లవర్ కోసం, తన లవర్తో ఉండటం కోసం పిల్లలు భర్త అడ్డొస్తున్నారని అన్నంలో విషం కలిపి భర్తని పిల్లల్ని చంపే ప్రయత్నం చేసింది. సరే, భర్త అది తినకుండా బతికిపోయాడు, పిల్లలు తిని చనిపోయారు. హైదరాబాద్లో జరిగింది. అంటే ఏ రకమైనటువంటి సమాజంలో మనం ఉన్నాం, మన చుట్టుపక్కలే ఇంతని అంటే తొమ్మిది నెలలు కని పెంచినటువంటి పిల్లల్ని ఎలా చంపుకోబోద్ది తప్ప, నవమాసాలు మోసి కన్నటువంటి వారిని. కానీ చంపింది తన చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు ఈ సంఘటన కూడా ఉత్తరాఖండ్లో జరిగింది. ఆమె మళ్ళా పొలిటికల్ లీడర్, కొంచెం మెచ్యూరిటీ ఉండాలి. ఇప్పుడు ఏదో గ్రామాల్లో పల్లెటూరు మైండ్ సెట్, వాళ్ళకి మంచి చెడుకి సంబంధం లేదు అని కాదు, ఒక matured mind set, political leader అని చెప్పుకుంటుంది కదా, అది కూడా స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేసింది మహిళా మోర్చాకి. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి తను భర్తతో దూరంగా ఉంటే ఇంకొక వ్యక్తితో లివింగ్ రిలేషన్లో ఉంది.
అదే అంటే సమాజంలో ఇట్లాంటివి జరిగితే దాన్ని ఖండించి దానిపైన చర్యలు తీసుకోవాల్సిన ఒక హోదాలో ఉన్నటువంటి ఒక పర్సన్,
సహజంగా ఒక మహిళకి ఏదైనా అన్యాయం జరిగితే ఆ మహిళ తరపు నిలబడాల్సిన పొజిషన్లో ఉంది,
ఆ స్టాండ్ తీసుకోవాల్సిన కెపాసిటీ కూడా ఉంది
ఉంది ఉంది ఉంది. అయితే తన భర్తకు దూరంగా ఉంటుంది, భర్తకు దూరంగా ఉండి ఇంకెవరు ఈ వ్యక్తితోటి లివింగ్ రిలేషన్లో ఉంది, లివింగ్ రిలేషన్లో ఉంది, లవర్ అనాలో ఇంకోటి అనాలో ఇంకోటి అనాలో మొత్తంగా అతనితో రిలేషన్లో ఉంది. అతనితో తాను రిలేషన్తో ఉండటమే కాకుండా ఇతను ఒక టూర్కి పోతూ అడిగాడట, నీ కూతురు కూడా నాకు కావాలి అని చెప్పేసి, తీసుకో అని చెప్పేసి మత్తు మంది కలిపి కూతుర్ని అతనికి అప్పచెప్పేసింది. అతను అతను మాత్రమే కాకుండా అతని ఫ్రెండ్స్తో కూడా లైంగిక దాడి చేశాడంట. ఇప్పుడు ఆ కేసు వెలుగులోకి వచ్చింది. నిజానికి నన్ను తన లవరు అంటే తన కూతురికి ఏ వరుస అవుతాడు, అటు ఇటుగా తండ్రి వరుస అవుతాడు, అంతే కదా. అలాంటి వ్యక్తికి తన కూతురును అప్పచెప్పడం అంటే, తర్వాత అతని కాకుండా అతని ఫ్రెండ్స్ లైంగిక దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకోవటం అంటే అదొక తల్లి మైండ్ సెట్టా, అదొక నాయకురారి మైండ్ సెట్టా, అదొక భారతీయ వనిత మైండ్ సెట్ అసలు కాదు. అది బేసిక్ ఫస్ట్ ఫస్ట్ అది కాదు అసలు, ఒక మైండ్ మైండ్ సెట్ కూడా అది కాదు, ఒక తల్లి మైండ్ సెట్ అది కాదు. అందులో ఒక పార్టీకి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల గురించి రోజువారీ పోరాటం చేసే బీజేపీ పార్టీలో మహిళా మోర్చాకి నాయకురాలుగా ఉండ ఉండే వ్యక్తి చేయాల్సిన పని కాదు, ఆ మైండ్ సెట్ కాకూడదు.
ఎస్, ఇప్పుడు ఈ మహిళని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది, అది వేరే విషయం. అయితే ఈ ఇన్సిడెంట్ ఎలా బయటకు వచ్చిందో కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలి. ఆ బాలిక ఒక ఆరు నెలలు
బాలిక తండ్రి దగ్గరికి వెళ్ళిందంటే, ఎందుకంటే ఆరు నెలలు
తల్లి దగ్గర, ఒక ఆరు నెలలు అంటే విడాకులు ఇచ్చి విడిపోయారు కాబట్టి ఇప్పుడు వేరే వ్యక్తితో ఆమె రిలేషన్లో ఉంది, అది ఓకే. ఒక ఆరు నెలలు తన దగ్గర, ఒక ఆరు నెలలు తండ్రి దగ్గర ఉంటూ వస్తుంది ఆ బాలిక. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మరొక ఆరు నెలల కోసం తన తండ్రి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే ఇలాంటి ఒక లైంగిక దాడి జరిగిన తర్వాత ఆ బాలిక మైండ్ సెట్ కానీ, లేదంటే మనస్తత్వం కానీ, లేదంటే ఆరోగ్యం కానీ ఎలా మారిపోతుందో అందరికీ తెలిసిన విషయమే, చిన్న వయసులో ఇలాంటి ఏదైనా దురదృష్టవశాత్తు జరిగితే. అయితే ఆ బాలిక తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంత కొంత అబ్నార్మల్గా బిహేవ్ చేస్తుందంట. అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, లేదంటే మెంటల్ స్టేటస్ కూడా పూర్తిగా మారిపోయింది ఆ అమ్మాయిది. మారిపోయిన తర్వాత తన తండ్రి గమనించి మొదటగా మెల్లగా అడిగాడు. ఆ బాలిక భయంతో చెప్పలేదు, ఎందుకంటే వీళ్ళు బెదిరించారు, నిన్ను చంపేస్తాం ఈ మాట ఇంకెక్కడన్నా చెప్తే, నీ మీద ఇలాంటిది జరిగిందని చెప్పేసి, అది కూడా నేను చేయించానని చెప్తే నిన్ను చంపేస్తామంటూ ఆ అమ్మాయిని బెదిరించడం జరిగింది. ఈ సొంత తల్లి తన తండ్రి అడిగినా కూడా వారించినా కూడా ఏం చెప్పలేదు. గట్టిగా గద్దించి అడిగితే ఆ బాలిక నోరు విప్పింది. జరిగినటువంటి దారుణాన్ని తన నోటితోనే తన తండ్రికి చెప్పుకుంది. వెంటనే ఆ తండ్రి ఎలా ఫీల్ అయి ఉంటాడు ఇలాంటి వార్త తెలిసిన తర్వాత, సొంత తల్లి నా మీద ఇట్లా చేయించిందని చెప్పి ఆ అమ్మాయి చెప్పుంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి తండ్రిగా ఎలా ఫీల్ అయి ఉంటాడు?
అంటే తండ్రి గుండెలు పగులుంటాయి, తండ్రి గుండెలు పగులుంటాయి. ఒకటి తన కాపురం పోయింది, తన భార్య తనకి కాదనుకోపోయింది. అది పక్కన పెడితే కన్న కూతుర్ని ఇంకెవరికో ఇంకెవరికో కాదు, తను ఎవరితో అయితే లివింగ్ రిలేషన్ ఉంటుందో అతనికి వాళ్ళ ఫ్రెండ్స్కి అప్పచెప్పిందంటే ఏ తండ్రి ఈ మాటలు వినగలుగుతాడు అప్ప చెప్పు?
మామూలుగా తండ్రికి కూతురు మీద ఎంతటి ప్రేమ ఉంటుందో మీ అందరికీ తెలిసింది. అబ్బాయి అమ్మాయి పుడితే అబ్బాయి కంటే అమ్మాయి ఎక్కువ ప్రేమగా ఎక్కువగా ఓన్ చేసుకొని చూసుకుంటారు అమ్మాయి.
అవును, తండ్రికి అమ్మాయి మీద ఉంటుంది, తల్లికి ఏమో అబ్బాయి మీద కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
ఎస్, అలాంటి ఒక తండ్రికి ఈ బాలిక నోరు విప్పి నిజాలన్నీ దారుణమైన ఘటన గురించి చెప్పిన తర్వాత గుండె పగిలిపోయింది ఆ తండ్రికి. ఆ తండ్రి వెళ్ళి పోలీసులో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ చేసిన వెంటనే ఈ దారుణానికి ఒడిగట్టినటువంటి ఈ రాక్షస తల్లిని అనామిక శర్మ అనే ఈ దీన్ని ఆ సుమిత్ పట్వాల్ని అదుపులోకి తీసుకున్నారు. విచారణలో నిస్తుపోయే నిజాలు బయటకు వస్తా ఉన్నాయి.
ఏది ఏమైనా జరిగిన సంఘటన మాత్రం చాలా బాధాకరమైనటువంటి సంఘటన.
ఎస్.
ఇలాంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో భర్త ప్రియుడి కోసం భర్తను చంపేసే ఉదంతాలు మనం వింటా ఉన్నాం. చివరికి హైదరాబాద్లో పిల్లని చంపేసే ఉదంతాలు కూడా మనం విన్నాం. ఇప్పుడు ఏకంగా మైనర్ బాలికని తన లవర్ గొప్ప చెప్పి, లవరు ఒక ఫ్రెండ్స్కి గొప్ప చెప్పి ఆనందపడేతారు. మేబీ నేను అనుకుంటున్నాం వాళ్ళు డ్రగ్స్ మత్తులో ఇలా ఏమైనా బిహేవ్ చేశారా అని ఒక అనుమానం కలుగుతూ ఉంది. కానీ ఏది ఏమైనా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి.
ఎస్
దీన్ని తీవ్రంగా ఖండించడం అనేది చిన్న పార్ట్. ఖండించడం, బాధాకరమైన సంఘటనలు మీడియాలో సహజంగా మనం వాడే పదాలు, కానీ ఆ పదాలు వీటికి సరిపోవు.
ఎస్ సార్,
మరి ఏం చేయాలి వీళ్ళని అనేటువంటిది,
ఖచ్చితంగా మాతో పాటు ఈ ఇన్సిడెంట్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ బాధపడే ఉంటారు. దీన్ని పబ్లిసిటీ చేయడం కోసం కాదు కాదు కొంత అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఇన్సిడెంట్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి సంఘటనలు జరగకుండా మీ అభిప్రాయాన్ని, ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందో కూడా మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఎలాంటి చర్యలు ఎస్ ఎందుకంటే ఇప్పటి వరకు మహిళల మీద అత్యాచారాలు జరిగితే కేసులు ఉన్నాయి, సెక్షన్స్ ఉన్నాయి, శిక్షలు ఉన్నాయి. కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయని ఎవరు ఊహించి ఉండరు. అందుకని మన రాజ్యాంగంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే ఏం చేయాలి అనేది మోస్ట్లీ ఇది మనం ఎప్పుడు మనం చర్చ పెట్టుకుని ఉండం. కానీ కొత్త తరం నేరాలు పెరిగిపోయాయి, నేరం పరిధి మారిపోతూ ఉంది.
ఎస్, అవును
కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తే బాగుంటుంది అనే ఒక సపరేట్ చట్టం సహజంగా ఉన్న కేసుల్లో నుంచి ఏదో ఒక సెక్షన్స్ వీళ్ళని పెడతారు కానీ పోక్సో యాక్ట్లో పెడతారు కానీ ఇది కాదు, ఇలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించాలనేటువంటి డిమాండ్ కూడా ఉంది.
అవును, మనం వింటా ఉంటాం కదా, ఆ దేశంలో ఇలాంటి శిక్షలు ఉన్నాయి, ఆ దేశంలో అంటే సౌత్ ఆఫ్రికా లాంటి దేశంలో లేదంటే అరబ్ లాంటి దేశాలలో నడి రోడ్డు పైనే ఉరేస్తారు, లేదంటే ఇట్లాంటి చేసిన వెంటనే తెల్లారే కాల్చి చంపేస్తారని చెప్పేసి మనం కూడా చాలా చోట్ల కామెంట్ చేస్తుంటాం, చాలా చోట్ల చదువుంటాం.
మీ కామెంట్ చేయండి.
సో ఇప్పుడు ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా అంటే ఎంత కఠినమైనటువంటి చర్య చట్టాలు తీసుకురావాలో, ఎలాంటి శిక్షలు అమలు చేస్తే వీళ్ళు దారికి వస్తారో మేమంటూ మాకంటూ కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి, వాటిని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. దీనిపైన రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.